నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు మరి ఎవరో కాదు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నాగుల పంచమి వస్తుంది కదా గురుగారు, ఆ రోజును ఎలా వినియోగించాలి, ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి? అసలు గర్భిణీ స్త్రీలు వెళ్ళకూడదు అని అంటారు కదా పుట్ట దగ్గరికి, అది నిజమేనా గురుగారు? ఆ రోజు ఎలా పూజ చేసుకోవాలో కూడా తెలియజేయండి గురుగారు.
యా, తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఎందుకు పూజిస్తాము నాగులకి, సర్పాలకి ఎందుకు పూజిస్తాము, అదేంటి సర్పానికి పూజించడం ఏమిటి అంటే మనం ఒక విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఏమిటది అంటే మనకి విష్ణువుని శివుణ్ణి చూడండి. శివుని యొక్క కంఠంలో
నాగుపాము ఉంటుంది.
ఆదిశేషువు విష్ణువు యొక్క పడకగా, అవునా, పానుపుగా ఉంటుంది.
అవును, పాముని యూజ్ చేస్తారు.
అంటే ఏమిటి ఇక్కడ సింబల్స్ ఏమిటి అసలు? అక్కడ పావులను ఎందుకు పెట్టుకున్నారు, వేరే పెట్టుకోవచ్చుగా. సర్పాలు ఏమిటి? మళ్ళీ దానికి వ్యతిరేకంగా విష్ణువు దగ్గర గరుత్మంతుడు, ఆ రెండింటికి పడదు, అవునా?
అవును.
అలాగే మీరు గమనించండి, అమ్మవారి దగ్గర ఏమో సింహం ఉంటే శివుడి దగ్గర ఏమో నంది ఉంటుంది, ఆ రెండింటికి పడదు. మరి ఇక్కడ సర్పాలు ఏమిటి అంటే మనకి సర్పానికి సంబంధం ఉంటుంది.
ఓకే.
కాలానికి సర్పం పోలుస్తారు, కాలాన్ని కాల సర్పయోగం అని కూడా అంటారు చూడండి, అంటూ ఉంటారు.
అవును, కాలసర్ప దోషాలు కూడా ఉంటే
అంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ సర్పము వెన్నుముక్క కుండలిని యోగానికి మనకి సంబంధం ఉంటుంది. కుండలిని యోగం అంటారు. కుండలిని మన యొక్క దగ్గర మన మూలాధార చక్రం దగ్గర మూడు చుట్లు చుట్టుకొని ఇలా సర్పంలా ఉంటుందట.
ఓకే గురుగారు.
ఓకే, మనం కాలంలో చేసే ఏ పనికైనా కాలంతో సర్పానికి సంబంధం ఉంటుంది. మనకి నాగలోకం అని కూడా ఉంది.
అవును.
నా సర్పాల్లో తక్షుడు, ఇలా కొంతమంది దేవతా సర్పాలు ఉన్నాయి. ఓకే, అంటే మనం చేసేటువంటి ఏ దోషమైనా అది సర్పరూపంలోనే మనకి తగులుతుంది. ఎలాంటి దోషాలు సర్పరూపంలో తగులుతాయి అంటే మనం అనుకుంటాం ఏదో పాముని చంపామంటే అందుకే అని కాదు. స్త్రీలు ఇప్పుడు చూడండి అమ్మా,
మళ్ళీ పూర్వీకులు ఎవరైనా కూడా పాముని చంపితే అలాంటి దోషాలు వస్తాయంట.
అంటారు అంటారు చెప్తాను చెప్తాను అంటారు. అంటే అది అదొక అదొక విషయం అంతే, కానీ అదొకటే కాదు. ఇప్పుడు మనము ఇంట్లో స్త్రీలు ఫోర్ ఫైవ్ డేసు ఒక టైం ఉంటుంది వాళ్ళకి, ఎవ్రీ ఎవ్రీ మంత్.
అవును.
ఆ సమయంలో వాళ్ళు కనుక పొయ్యి దగ్గరికి వెళ్ళి లేదా దేవతా సంబంధించిన ముట్టుకుంటే సర్పదోషం వస్తుంది.
అది చాలామందికి తెలియక అగ్నికి దోషం ఏర్పడ్డట్టే కదా.
ఓకే. ఆహా!
అగ్ని దోషం వల్ల వీళ్ళకి దోషం, అగ్ని ఏదో పాడైపోతుందని కాదు, వీళ్ళకి అది దోషం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరెంటు తీగను ముట్టుకున్నాం, కరెంటు తీగకి నష్టమా ముట్టుకున్నోడికి నష్టమా?
హ్మ్. ముట్టుకున్నోడికే నష్టం.
తీగకేం పోయింది, తీగకేం ఉండదు.
<chuckles>
అట్లా ఒక ఎనర్జీని మనం టచ్ చేసినప్పుడు ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు వీళ్ళకి దోషం ఏర్పడుతుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
అదొక కారణమైతే స్త్రీలు ఆ సమయంలో ఆ అంత వేడి ముందు నిలబడితే వీళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి.
ఆహా!
అదొకటి సర్పదోషం. రెండవది, ఒక మనిషి మీద ఒక ద్వేషము, ఈర్ష ఉన్నట్టుగా ప్రవర్తిస్తుంటే అది సర్పదోషానికి కారణమవుతుంది తర్వాత జన్మల్లో. అంటే ఎక్కువ ఈర్ష్య ద్వేషాలున్నా అది సర్పదోషానికి కారణమవుతుంది. పగ పట్టినట్టుగా చేస్తారు చూసారు కొంతమంది, ఎక్కడికి వెళ్ళినా ఏ సందర్భం వచ్చినా ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా వాళ్ళని ఏదో మాట్లాడినాం అంటే అబ్బా ఏమిట్రా వీడు ఏదో పాము పక్కన పెట్టుకున్నట్టుంది అనుకుంటాం.
హుహు. హ్మ్. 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 అవును.
అది సర్పదోషం ఇస్తుంది. మనం ఏదో ఊరికే అవతల వ్యక్తిని ఇబ్బంది పెట్టేస్తున్నాం కాదు, నీకు సరదాగా ఉంటుంది ఆ టైంలో, కానీ తర్వాత సరదా తీరిపోతుంది.
ఓకే. హ్మ్.
ఇవన్నీ సర్పదోషానికి. అలాగే దేవతా సంబంధించిన పూజలు చేసేటప్పుడు దేవతా శాపానికి గురవుతాడు, that is different case.
హ్మ్.
అలాగే మీరు ఇందాక అన్నట్టుగా ఏదో సర్పాన్ని చంపేశారు, అది ఎవరికో హాని చేస్తుంది, పది మందిని రక్షించాలన్నప్పుడు రక్షణ కోసం చేయడం వేరు.
అవును.
లేదా ఒక్కొక్కసారి కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏమంటే మేము వెహికల్లో వెళ్తున్నాము, సడన్గా రోడ్డు దాటుతుంది, మేము చూసుకోలేదు, టక్కన మట్టేసామంటారు. అదేం పెద్ద దోషం, అది ఇబ్బంది ఏమి ఇబ్బంది, మీరు కావాలని వాంటెడ్లీ చేయలే, దాని తోవలో అది వెళ్ళిపోతుంటే మీరు దాన్ని చంపితే అది దోషం.
హ్మ్. హుహు.
లేదు వచ్చి అందరినీ కాటేస్తుందంటే మనుషుల మీద పడిపోతుంది అది వచ్చి, అప్పుడు మేము దాన్ని ఇది చేయడానికి మనం పట్టుకొని దూరంగా పడేసామన్నా లేకపోతే ఏదో ఒక దెబ్బ వేసామంటే అది వేరు, మిమ్మల్ని రక్షించుకోవడానికి.
హ్మ్. హ్మ్.
కానీ పని కట్టుకొని ఎప్పుడు కూడా సర్పాన్ని ఏమీ చేయకూడదు. నార్మల్గా అయితే సర్పాలు పని కట్టుకొని ఎవరిని ఏం చేయవు, అది అలా వెళ్ళిపోతూ ఉంటాయి దాని పని అది.
ఓకే.
అయితే ఈ సర్పదోష సంబంధించినవి ఏవైతే ఏ జన్మల్లో అయితే ఇబ్బంది పడు ఇదవుతూ ఈ జన్మలో ఎత్తాడో ఈ వ్యక్తికి సర్పదోషం ఉన్నప్పుడు ఎలా అవుతుందంటే కాలం అనుకూలించదు, గుర్తుపెట్టుకోండి.
హుహు.
కాలం అనుకూలించదు అంటే ఎలాగా, పుట్టినప్పుడు చిన్నప్పుడు ఏదో చిన్న అనారోగ్యాలు, కనబడని అనారోగ్యాలు, సర్పదోషాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఏదో హెల్త్ ఇష్యూ ఉంటుందని ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తే కనబడదు,
హ్మ్. అవును గురువుగారు. హ్మ్.
ఐడెంటిఫై అవ్వదు, డయాగ్నోజ్ అవ్వదు, ఏమిట్రా ఏం జరుగుతుంది, సరైన మెడిసిన్ దొరకదు, అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదా చతుర్థ భావానికి సర్పదోషం వస్తుంది కొంతమందికి, అలాంటప్పుడు తల్లి దూరం అవ్వడం లేదా వాళ్ళకి చదువులో ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి స వివాహ భావానికి సర్పదోషం వస్తుంది, అప్పుడు వచ్చిన జీవిత భాగస్వామి అదేదో శత్రువు పెళ్లి చేసుకున్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
హ్మ్.
సప్తమ స్థానానికి కనుక సర్పదోషం వస్తే ఇంకోటి కుదిరే కుదరడం కూడా సరిగ్గా కుదరదు.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమందికి అష్టమ స్థానానికి సర్పదోషం వస్తుంది. అందుకే వాళ్ళు అకారణంగా ఆల్ ఆఫ్ సడన్గా తన్మని చచ్చిపోతారు.
ఓకే. హ్మ్.
కారులో వెళ్తున్నానండి, అక్కడ ఏదో ఆగుంది వెహికల్, దాని కిందకి వెళ్ళిపోయింది కారు అంటారు. సడన్గా ఆల్ ఆఫ్ సడన్ డెత్స్ అన్నీ కూడా అష్టమ స్థానానికి సర్పదోషం వస్తే వస్తుంది.
హ్మ్. అలానే ప్రెగ్నెన్సీ కూడా మిస్‌క్యారీ అవుతే కాలసర్పదోషం ఉంది అని అంటారు.
ఎగ్జాక్ట్లీ, మంచి ప్రశ్న వేశారు. కాలసర్పదోషం కాదు, కాలసర్పదోషం కాలానికి, మా జన్మజాతకానికి కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
పంచమ స్థానానికి సర్పదోషం ఉందనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి మనకి నెక్స్ట్ సెప్టెంబర్ ఏడవ తేదీని గ్రహణం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కుంభరాశిలో పడుతుంది. తులాలగ్నంలో జన్మించారు ఎవరైనా, వాళ్ళు ఆ గ్రహణం రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సర్పదోషంతో పుట్టే ఛాన్సెస్ ఉంటుంది అలాంటప్పుడు, ఆ జాగ్రత్తలు తీసుకోకపోతే.
హుహు.
సో అందుకని పంచమ స్థానానికి రాహువో కేతువో లేకపోతే సర్పదోషం ఏర్పడిన గ్రహస్థితి వచ్చినప్పుడు వాళ్ళకి సంతానం కలగడంలో ఇబ్బంది, మిస్క్యారేజెస్ అవ్వడం, అబార్షన్స్ వాళ్ళంతట వాళ్ళు తీయించుకోవడం, లేకపోతే కొంతమంది ఏదో సంథింగ్ కొన్ని కారణాల వల్ల.
హుహు. హ్మ్.
దశమానికి సర్పదోషం వస్తే వాళ్ళు ఏ ఉద్యోగంలో నిలబడలేరు. లాభానికి సర్పదోషం వస్తే ఏం చేసినా వాళ్ళకి కలిసి రాదు. పన్నెండవ స్థానానికి సర్పదోషం వస్తే వాళ్ళు ఎక్కడ మదుపు పెట్టినా అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
లగ్నానికి సర్పదోషం వస్తే వాళ్ళని ఎవరు మెచ్చుకోరు, అబ్బా వీడు మంచోడు కాదనే ప్రచారం ఎక్కువ అవుతుంది. మంచోళ్ళు అయినా సరే ఇంకోటి వాడిని పాడు చేసేస్తుంటాడు అట్లా.
హ్మ్.
మరి ఇలాంటప్పుడు మీరు పంచమి, నాగుల పంచమి రోజు
ఎలా ఉపయోగించుకోవాలి? ఏం పూజలు చేస్తే ఇలాంటి దోషాలన్నీ తొలగిపోతాయి?
తప్పకుండా అమ్మ.
హ్మ్.
సర్వసాధారణంగా అందరూ ఏం చేస్తారంటే వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసేస్తూ ఉంటారు.
అవును.
అసలు అది ఎట్లా తాగుతుందమ్మా? చిన్న ఎగ్జాంపుల్, లోపల ఉన్నది మట్టి, మీరు పుట్టలోంచి పోసేసారు, గిన్నెలో పెడితే తాగగలుగుతుంది.
అవును. ఆహా!
నేల మీద పోసేసిన పాలను ఎట్లా తాగుతుంది అసలు? ఫస్ట్ లాజిక్ ఆలోచించాలిగా మనం.
అవునవును. మట్టి మీద పోసేసి వచ్చేస్తాం.
ఎలా తాగుతుంది అనుకుంటున్నారు? అది ఏదైనా చీమ మట్టి మీద ఉన్న పాలను తాగడానికి చీమ కాదు కాదు, చీమ అయితే తాగగలుగుతుందేమో, అది ఉన్నది సర్పం లోపల.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
మీకు అంతగా పాలు తాగుతుంది అనిపిస్తే ఒక గిన్నెలో పెట్టండి అక్కడ.
ఓకే గురుగారు.
కొంతమంది గుడ్లు పెడతారు, కొంతమంది పాలు పెడతారు, దండం పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే పుట్టల దగ్గరగా లేవన్నప్పుడు ఇంట్లోనే పుట్టమట్టిని తెచ్చుకొని చిన్న పుట్టలా కడతారు.
హుహు.
కట్టి అక్కడ నాగదేవతకి పూజ చేస్తున్నా అనే భావనతో మనకి నువ్వులతో ఉండలు చేస్తారు.
అవును. హ్మ్.
నువ్వులతో ఉండలు, మన బియ్యపిండితో ఉండలు చేస్తారు, చలివిడిలాగా.
హ్మ్. అవును గురుగారు.
చలివిడి ఇవి చేసి అక్కడ నైవేద్యంగా పెట్టి దాన్ని తీసుకొని సర్ప దోషముండి సంతానం కలిగినటువంటి వారు ఆ మట్టిని తీసి పొట్టకి రాసుకుంటారు.
ఓకే. హ్మ్.
పొట్టకి రాసుకుంటే వాళ్ళకి సంతానం కలుగుతుంది అని. ఇలా ఎవరికైనా సంతానం కలగకపోయినా ఇంకా రకరకాల ఇందాక మనం అనుకున్నాం ఆ భావాలు సర్పదోషాల వల్ల పాడైతే మీరు గనక సర్పదేవతని అంటే ఆ పంచమి నాడు, నాగుల పంచమి నాడు భక్తి శ్రద్ధలతో చేస్తే ఆ యొక్క అనుగ్రహం వల్ల వీళ్ళకి సర్పదోషాలు తగ్గుతాయి.
హ్మ్. ఓకే.
ఏమీ లేదు, ఇప్పుడు టీచర్ గారు ఉన్నారమ్మా, చిన్న ఎగ్జాంపుల్, మీరు సరిగ్గా చదవలేదని ఏదో కొట్టడానికి వచ్చారు. వెంటనే ఆ రోజు మీరు నేర్చేసుకొని, సార్ తప్పు అయిపోయింది క్షమించండి, నేను నెక్స్ట్ డే రాసుకొని వస్తానని అంటే మీరు చేసుకుని వెళ్ళారు, టీచర్ ఆటోమేటిక్గా ఆనందిస్తాడు.
అవును గురుగారు.
అలాగే సర్పదోషం ఏర్పడినందుకు ఆ సర్ప దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నమస్కారం చేసుకొని భక్తి శ్రద్ధలతో చేస్తే ఈ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ ఎనర్జీని ఆపుతుంది.
హ్మ్.
ఒక ఇక్కడ స్పిరిచువాలిటీ అంతా కూడా ఏంటంటే మీరు గమనించండి, పాతకాలంలో మనకి అర్జునుడు లేకపోతే ఇంకొక రాక్షసుడు లేకపోతే దేవుడు అంటే భగవంతుడు ఇంకో రాక్షసుడు ఎవరైనా యుద్ధాలు చేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి ఒక నీరు బాణాన్ని వదిలితే అగ్ని అగ్ని నీరుని వదులుతాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ఎనర్జీని ఎనర్జీ కంట్రోల్ చేయాలి. సర్పాన్ని వదిలితే ముంగీసిని వదులుతాడు, చూసే ఉంటారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే విశ్వం మొత్తం ఎనర్జీ గేమ్.
హ్మ్.
నీ దగ్గర ఏ ఎనర్జీ ఉంది, నువ్వు ఏ ఎనర్జీతో దాన్ని కంట్రోల్ చేస్తున్నావు.
అవును. హ్మ్. తప్పకుండా గురుగారు, నాగుల పంచమి రోజుని ఎలా ఉపయోగించుకోవాలి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
చూసారు కదా, తప్పకుండా మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.